మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. మరి ప్రత్యేకించి క్విజెస్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా శుభాభివందనములు. ఈ సమయమందు వీక్లీ విన్నర్ని అనౌన్స్ చేస్తూ ఉన్నాము. మొదటిగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోక తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, నీ బంగారు పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాం తండ్రి. thebiblequiz.in website ద్వారా నిర్వహించబడుతున్న క్విజెస్ని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములు ప్రభువా. క్విజెస్ రాసిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ ఆత్మీయ మేలుతో నింపమని మిమ్మల్ని వేడుకొంచున్నాం నాయన. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వెబ్సైట్ ద్వారా తండ్రి అనేకులు ఆకర్షితులు అవటానికి, నీ నామాన్ని మహిమపరచడానికి మాకు సహాయం దయచేస్తూ రమ్మని మిమ్మల్ని వేడుకొంచున్నాం తండ్రి. ఈ సమయమందు వీక్లీ విన్నర్ని అనౌన్స్ చేయబోతూ ఉన్నాము. మీ సహాయం మాకు దయచేస్తూ రమ్మని ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్నర్ని అనౌన్స్ చేస్తూ ఉన్నాము. Congratulations to Kalyani sister. దయచేసి మీ బహుమతి కొరకు బైబిల్ క్విజ్ టీం వారిని కాంటాక్ట్ చేయాలని మనవి చేస్తున్నాము. అలాగే వీక్లీ క్విజ్లో 10కి 10 తెచ్చుకున్న మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మన వెబ్సైట్ ముఖ్య ఉద్దేశం అందరూ ప్రతిరోజు బైబిల్ చదివేలా ఎంకరేజ్ చేయాలని. సో డైలీ క్విజెస్ని కూడా కన్సిడర్ చేసి విన్నర్ని అనౌన్స్ చేయటం జరుగుతుంది. అలాగే ఈ వీక్లో 10కి 10తో పాటు డైలీ క్విజెస్లో కూడా మీకు సేమ్ మార్క్స్ వచ్చాయి sisters. Kalyani sister and Yashoda sister, మీ ఇద్దరికి సేమ్ ఈక్వల్ మార్క్స్ వచ్చాయి. మన వెబ్సైట్ యొక్క రూల్ ప్రకారం మొదటిగా క్విజ్ని కంప్లీట్ చేసిన వారిని విన్నర్గా పరిగణించడం జరిగినది. సో ఇలా ఫస్ట్ టైం జరిగినది కనుక యశోద సిస్టర్ మీకు కూడా బహుమతి ఇవ్వబడును. దయచేసి మీరు కూడా బైబిల్ క్విజ్ టీం వారిని కాంటాక్ట్ చేయాలని మనవి చేస్తున్నాము. దయచేసి గమనించగలరు. అందరికీ ప్రైజ్ the lord.